సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో సంతోషం గల మనసు ఆరోగ్యకరణ కారణము. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. ఆరోగ్య కారణము. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. సంతోషం గల మనసు ఆరోగ్యానికి కారణము. సంతోష మనసు సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం సంతోషం.